నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు మహబూబ్ నగర్ జిల్లా బాలనగర్ మండలంలో ఉడిత్యాలన్న గ్రామంలో శేఖర్ బాబు అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం మూడు ఎకరాల పొలం అండి. ఈ మూడు ఎకరాల పొలంలో గతంలో ఆ రైతు ఒక బోర్ వేస్తే కేవలం వన్ ఇంచ్ వాటర్ మాత్రమే వచ్చాయండి. తర్వాత తను మమ్మల్ని సంప్రదించడం జరిగింది. అందులో మేము చూడండి, ఇప్పుడు కేవలం మాకు రెండు వందల యాభై ఫీట్ల లోపలనే దాదాపు రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. చూడండి రైతులారా, కేవలం వన్ ఇంచ్ వచ్చిన వాటర్ పొలంలో కూడా మేము పాయింట్ ఇస్తే రెండున్నర ఇంచుల నీరు వచ్చిందండి. కారణం ఏంటంటే తను అంతకుముందు వేసిన బోర్లలో ఎలాంటి రీఛార్జ్ కండిషన్స్కు ఫేవర్గా లేవండి. ఈ పొలం సర్వే చేసినప్పుడు మాకు మూడు పాయింట్లు దొరికాయండి. అంటే ఇప్పుడు తను ఇంకా నెక్స్ట్ కావాలనుకున్నా ఇలాంటి నీరు ఇంకా రెండు బోర్లు పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు జియాలజిస్ట్ని సంప్రదించినప్పుడు ఒక ఇంచు వాటర్ వచ్చిన పొలంలో కూడా మేము ఇలాంటి నీళ్లు మూడు బోర్లు ఇవ్వడానికి అవకాశం ఉండే పరిస్థితి వచ్చిందండి. చాలామంది రైతులు సర్వేకి వచ్చే ముందు మమ్మల్ని ఏమడుగుతారంటే, సార్ మీరు ఎన్ని బోరు పాయింట్లు ఇస్తారని అడుగుతుంటారండి. అది చాలా తప్పు క్వశ్చన్ అండి. కారణం ఏంటంటే భూగర్భ జలాలపైన రైతులకు అవగాహన లేకుండా అడిగే క్వశ్చను. కారణం ఏంటంటే ప్రతి పొలంలో నీళ్లు ఉండాలని రూల్ ఏమి ఉండదండి. నీళ్లు తక్కువ ఉండే పొలాలు ఉంటాయి, ఎక్కువ ఉండే పొలాలు ఉంటాయి, అస్సలు లేని పొలాలు ఉంటాయి. అంటే సర్వేకి వచ్చినప్పుడు అక్కడ ఉండే పరిస్థితులను బట్టి మాత్రమే మీకు పాయింట్లు ఇవ్వగలుగుతాం, కానీ లేని పాయింట్లను సృష్టించడానికి అయితే రావండి. చూడండి, రైతు గతంలో తాను వేసిన బోరు కేవలం వన్ ఇంచ్ వచ్చిన పొలంలో కూడా ఇప్పుడు మాకు దాదాపు మూడు బోర్లు ఇచ్చే పరిస్థితి వచ్చింది. అంటే ఇలాంటి బోర్లే తను వేసుకుంటే ఇంకా రెండు బోర్లలో కూడా నీళ్ళు వస్తాయండి. కాబట్టి జియాలజిస్ట్ని సంప్రదించినప్పుడు మీ పొలంలో ఉండే నీటి పరిస్థితిని చూసి మాకు పాయింట్ ఇవ్వమని అడగండి, కానీ లేకుండా మాకు ఖచ్చితంగా రెండు పాయింట్లు కావాలా మూడు పాయింట్లు కావాలని అడిగినప్పుడు ఏమైతే బోర్లు ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. Thank you.